ఈ రథ మీరందరూ ఈ సమస్యలను మీరు ఎంత డిసిప్లిన్ గా ఉంటే మీరు అంత లాభాన్ని పొందుతారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ధీశాలి, ధైర్యశాలి, మరి నాయకుల గురించి మనకు తెలిసినప్పుడే ఎటువంటి వ్యక్తికి ఓటు వేయాలనేది అవగాహన కలగాలి. ఈ వేదికను ఎక్కడము చాలా మంచి ఏర్పాట్లు చేసుకున్నట్టుగా మంచి కంటెంట్ కలిగిన వ్యక్తి, కమిట్మెంట్ కలిగిన వ్యక్తి, కమాండ్ కలిగిన వ్యక్తి, తర్వాత క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, ఇటువంటి వ్యక్తి ఇక్కడ అధ్యక్షత వహించడము చాలా సంతోషం. మీరందరూ తప్పెట్లు కానీ మేళాలు కానీ కరతాళ ధ్వనులతో మా ఆనంద్ గురూజీకి స్వాగతం పలకాలని మీ సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. కూర్చోండి. నెక్స్ట్ బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారిని కూడా వేదిక మీద మీ అందరి తరఫున సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాను. అలాగే ఎప్పుడూ నిత్యం సమాజంలో తనదైన శైలిలో కనిపించేటువంటి ఉన్నటువంటి వ్యక్తులు, మంచి లీడర్స్, మంచి లీడర్ ఉంటేనే లాయర్గా, సర్పంచ్ గా వివిధ రకాల్లో తన సేవలు అందించి. అవును, నెక్స్ట్ చింతల సుబ్బరాయుడు గారు, ఏవి ప్రసాద్, దానిరెడ్డి తులసిరెడ్డి ఘన స్వాగతం పలుకుతున్నాము. మర్చెంట్ అసోసియేషన్ ట్రెజరర్ అయినటువంటి కేవి శేఖర్, నెక్స్ట్ శేఖర్ కుమార్ మాజీ మున్సిపల్ చైర్మన్ గారిని వేదిక మీద.
గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి మిగతా వాళ్ళంతా కూర్చోండి. అక్కడ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికే వస్తే బాగుంటుంది. మాజీ కౌన్సిలర్ పెల్లిశెట్టి హరినాథ్ గారు 3 సార్లు ఆర్యవైశ్య సంఘ ఆర్యవైశ్యులుగా 3 సార్లు కౌన్సిలర్గా ఉండి పలు ఆర్యవైశ్యుల యొక్క పోరాటాలు చేసిన వ్యక్తి ఆయన. ఆయన కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అన్న గోస్పాడు మండలం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ వేదిక నా గురించి ఒక్క నిమిషం చెప్పుకుంటాను. నేను ఒక ఆర్యవైశ్యునిగా నంద్యాల మున్సిపాలిటీలోని 12వ వార్డు కౌన్సిల్ టికెట్ను ఆశించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను టికెట్ అడగడం జరిగింది.
టికెట్ అడిగితే మా సర్వేలో నీకు 10% మాత్రమే మార్కులు పడ్డాయి, మీకు టికెట్ ఇవ్వడానికి వీలు లేదని చెప్పి అవహేళన చేశారు. నన్ను ఒక్కరిని అవహేళన చేసి పొమ్మనితే కూడా సరే తలదించుకుని వచ్చిండేవాళ్ళు మేము. ఒక ప్రబుద్ధుడు ఆఫ్టర్ ఆల్ ఏమంటే నా కులాన్ని గురించి నేను తక్కువ మాట్లాడుకోకూడదు కాబట్టి ఆర్యవైశ్యుడు అంటున్నా. నా కులాన్ని పేరు చెప్పి నువ్వా మాకు పోటీ అడిగేవానివి అని చెప్పి మమ్మల్ని నిలదీయడంతో ఆ రోజు ఆ పంతంతో బయటికి వచ్చి ఇండిపెండెంట్గా పోటీ చేసి వాళ్ళ వ్యక్తికి వచ్చిన ఓట్లు 800 ఓట్లయితే నా మెజార్టీ 700 ఓట్ల మెజార్టీతో గెలిచాను. ఈ సందర్భంగా ఇంకొక చిన్న విషయం చెప్పదలుచుకున్నా. ఫరూక్ సార్ గారైతేమి, భూమా బ్రహ్మానందరెడ్డి గారైతేమి నాకు ఫోన్ చేసి ఎందుకు వైసీపీ టికెట్ అవసరం, నీకు తెలుగుదేశం టికెట్ ఇస్తున్నాం కదా, తెలుగుదేశానికి నిలబడమని చెప్పి అడిగారు. కానీ నేను తెలుగుదేశానికి ఎందుకు నిలబడలేదంటే ఆ రోజు నన్ను వ్యక్తిగతంగా మాట్లాడారు కాబట్టి నేను వ్యక్తిగతంగా నా సత్తా చూపాలని నేను ఇండిపెండెంట్గా నిలబడ్డాను. నా 12వ వార్డు ప్రజలైతేమి, నా ఆర్యవైశ్య సోదరులైతేమి, బలిజ సోదరులైతేమి, కమ్మ సోదరులైతేమి, అన్ని కులాల వాళ్ళు నా వెన్నంటి నిలిచారు. అన్నిటికంటే నాకు ఐరన్ వాళ్ళ లెక్క రక్షించుకుంటూ నా జర్నలిస్ట్ వ్యవస్థ మొత్తం జర్నలిస్టులు అందరూ నన్ను ఆ 20 రోజులు ఒక తమ ఇంటి బిడ్డను కాపాడుకున్నట్టు కాపాడుకున్నారు. ఆ విధంగా పోరాడితే వాళ్ళు మొత్తం కుటుంబ సభ్యులు మొత్తం ఇక్కడే తిష్ట వేసి పోలీసుల ద్వారా ఇతరుల ద్వారా ఎంత అరాచకం చేసినారంటే అంత అరాచకం చేసినారు నా మీద. ఆఖరుకు మన రాయలసీమలో ఒకటి గుర్తుపెట్టుకోండి, మన రాయలసీమలో పెద్ద పెద్ద ఫ్యాక్షన్ చేసిన వాళ్ళు నాయకులు కూడా ఎదురింటి ఆడపడుచులు వచ్చినప్పుడు గౌరవం ఇచ్చే సంస్కృతి ఉందా లేదా మనకు చెప్పండి. అటువంటిది నా ఇంటి నా భార్యను కూడా అవమానం చేశారు ఇక్కడ. అంటే అంత ఎగతాళి అయిపోయింది. ఆ జిద్దుతోనే ఎప్పుడైతే వాళ్ళు నా మీద ఆ ద్వేషం పెంచుకున్నారో నా ప్రజలు మొత్తం నా వెనుక నిలబడి, ఒకరికి కాదు మేము 4 సార్లు తిరిగితే ఒకటే చెప్పేవాళ్ళు, నువ్వు తిరగద్దు, నీ గెలుపు ఖాయం, మేమందరం వచ్చి ఓటు వేస్తున్నాం. 72% ఓటింగ్ శాతం జరిగింది నా వార్డులో. అందువల్ల నేను అంత ఈజీగా గెలిచగలిచినాను. ఈ సందర్భంగా నా పాటు ప్రజలందరికీ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే నా గౌరవం నిలబెట్టిన వాళ్ళు వీరు. ఈరోజు ఈ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేస్తే ఒక ఇంటిలో 25 మందిని సెల్ ఫోన్లు పెట్టి కూర్చోబెట్టి ఈ రోజుకి ఆ 25 మంది ఫోన్లు చేస్తున్న వీడియోస్ కూడా నా దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఫోన్ చేసుకుంటూ మీటింగ్ పోవద్దండి, మీటింగ్ పోవద్దండి అని చెప్పి ఆపుకుంటూ వచ్చారు. ఒక వ్యక్తి చెప్పాడు, మీటింగ్ పోవద్దని చెప్పడానికి మీరెవరు అని చెప్పి. అంటే ఎంత అడ్డగించుకోవడం చూడండి. తులసిరెడ్డి అని చెప్పినాడు, ఎప్పటికీ సంతకు వచ్చిన వ్యక్తికి సంత చేసుకునేది కానీ సంత మీద ప్రేమ ఉండదు. వాళ్ళు ఇక్కడికి రాజకీయం చేయడం కోసం వచ్చినారు. ఎందుకు ప్రేమ ఉంటుంది చెప్పండి? ఏం వాళ్ళ నేటివ్ ప్లేస్ ఇక్కడ? నేటివ్ ప్లేస్ కాదు, ఏం కాదు. ఎక్కడో బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా చట్టంతో కలకత్తాలో ముందు అడుగుపెట్టి దేశాన్ని శాసించే స్థాయిలో ఉన్నట్టు ఈ ఈస్ట్ ఇండియా చట్టం నంద్యాల ఎంటర్ అయ్యి మన నంద్యాల ప్రజలందరి నెత్తి మీద తాండవమాడుతున్నారు. ఎందుకు తాండవమాడుతున్నారు? మేము డబ్బుతో ఏదైనా కొనగలమంటారు. మొన్న మున్సిపల్ ఎలక్షన్లో తెలుగుదేశం నాయకులు ఒక్కొక్కరి ఇళ్ళ దగ్గరికి పోయి ప్రాధేయపడి బ్రతిమలాడి డబ్బులు ఇచ్చి వాళ్ళని విత్డ్రా చేయించుకున్నారు. కానీ కౌన్సిల్ మీటింగ్లో ఏం చెప్తున్నారు? సంతలో పశువులను కొన్నట్టు కొన్నామంటున్నాడు. ఒక్క వర్డ్ గుర్తుపెట్టుకోండి, వర్డ్ అంటే మనకు డబ్బులు ఇచ్చినారంటే వాళ్ళ దృష్టిలో మనం పశువులం, మనల్ని పశువులను కొన్నట్టు కొన్నామని చెప్పి మనల్ని ఎగతాళి చేస్తున్నారు. దీనికోసం ఎలా వీళ్ళు రాజకీయం చేయడానికి వచ్చింది? ఇకపోతే మన అభ్యర్థుల గురించి మాట్లాడుకుందాం. బైరెడ్డి శబరి గారు ఎంత ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చినారో మీకు అందరికీ తెలుసు. బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు అయితేమి, వాళ్ళ నాన్నగారు అయితేమి, వాళ్ళ గ్రాండ్ ఫాదర్ కూడా బ్రిటిష్ టైంలో డిస్ట్రిక్ట్ బోర్డు మెంబర్గా పనిచేసినారని చెప్పి మా ఇంటికి వచ్చినప్పుడు చెప్పారు. అంటే అంత రాజకీయ దృక్పథం ఉన్న కుటుంబం నుంచి వచ్చారు. ప్లస్ స్వతహాగా ఆమె డాక్టర్. ఈరోజు ఏ వ్యాపారస్తుడు ఎవరు కూడా సంపాదించలేనంత డాక్టర్లు సంపాదిస్తున్నా కానీ ఆ వృత్తిని పక్కకు పెట్టి రాజకీయంగా ఎంటర్ అయ్యి మన ప్రజలను సేవ చేయాలనే ఉద్దేశంతో తన తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తులు చాలు, నేను సంపాదించేది ఏమీ అవసరం లేదు అని చెప్పి ఈరోజు మన ప్రజాసేవ కోసం ప్రజాక్షేత్రంలోకి వచ్చింది. మనం ఆడబిడ్డను దీవిద్దామా వద్దా చెప్పండి? దీవిద్దామా వద్దా? అఖండ మెజార్టీతో దీవిద్దాం. కాబట్టి అప్పుడే మన గౌరవం. ఎందుకంటే ఒక ఆడబిడ్డ డాక్టర్, వృత్తిరీత్యా డాక్టర్ మన సేవ చేయడానికి వచ్చినప్పుడు మనం ఆమెను గెలిపించుకొని తీరాలి. గెలిపించుకోవడం కాదు, అత్యధిక మెజార్టీతో గెలిపించినప్పుడు ఆమెకు మనం గౌరవం ఇచ్చినట్టు. ఈరోజు మన అసెంబ్లీ అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ గారి నుంచి తీసుకున్నాం.
మేము నంద్యాలకు చాలా చేశామని చెప్పి వాట్సాప్లలో పంపిస్తున్నారు. ఏం చేశారండి? నంద్యాల పట్టణంలో, నంద్యాల పట్టణానికి చుట్టూ 10 కిలోమీటర్ల రేడియేషన్లో తీసుకుంటే కూడా వాళ్ళ స్వతహాగా ఒక సెంటు స్థలం ఎక్కడ దానం చేయలేదు. ఒక సెంటు స్థలం కూడా దానం చేయలేదు. పైపెచ్చు హైవే వస్తుందని ముందే ప్రసిగట్టి ఆ ఏరియాలో వందల ఎకరాలు కొని రైతులకు మభ్యపెట్టి రైతుల దగ్గర పొలాలు తీసుకొని ముందే వాళ్ళు రిజిస్టర్లు చేయించుకొని ఇయ్యని వ్యక్తుల మీద ఒత్తిడి చేసి కేవలం ఈ రోజు 7 నుంచి 8 కోట్ల రూపాయల విలువ ఎకరా చేసే విలువను 1,00,000 రూపాయలకు కొట్టేసిన వాళ్ళు అక్కడ ఉన్నారు. నంద్యాలకు ఒక్క బొమ్మల సత్రం లైన్ తప్పితే మనకి ఇక్కడ ఇటుపక్క నందమూరి నగర్ వైపు అయితేమి, ఎన్జిఓస్ కాలనీ వైపు అయితేమి, ఇటుపక్క ఆత్మకూరు బస్ స్టాండ్ వైపు అయితేమి అన్ని పక్కల బంద్ ఉండేది, అంటే బ్లాక్ ఉండేది. అటువంటి ఏరియాలను ఇక్కడ శ్రీనివాస్ నగర్ సెంటర్లో ఎన్ఎండి ఫరూక్ గారిదే రైస్ మిల్ ఉండేది. అక్కడ ఆయన తన స్వతహాగా రైస్ మిల్లును మొత్తం మున్సిపాలిటీకి రాసిచ్చి శ్రీనివాస్ సెంటర్ రైట్ రోడ్డును ఓపెన్ చేసినాడు. ఈ రోజు మీరు ఆలోచించండి, అక్కడ ఒక్క సెంటు 4-5 కోట్ల రూపాయలు విలువ చేసే చోట దాదాపు 2 ఎకరాల స్థలాన్ని ఉచితంగా ఇచ్చిన గొప్ప మనసున్న వ్యక్తి ఇక్కడ ఉన్నాడు. ఎవరిస్తారండి? కనీసం ఈరోజు మనం కూడా ఏదైనా మున్సిపాలిటీలో పోతుంది అంటే కాంపెన్సేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నాం, టీడీఆర్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. కానీ తను మాత్రం ఈరోజు ఆ శ్రీనివాస్ సెంటర్ కింద ఓపెన్ కాకుంటే నంద్యాల పరిస్థితి ఊహించండి. ప్రతి వాహనం ఆత్మకూరు వైపు పోవాలంటే గాంధీ చౌక్లో నుంచి పోవాలా. ఇప్పుడున్న రష్కు అది సాధ్యమా? సాధ్యం కాదు. ఈరోజు కొన్ని వేల మంది బీదలకు వైఎస్ నగర్ అయితేమి, నందమూరి నగర్లో అయితేమి పట్టాలు ఇచ్చారు. వైఎస్ నగర్, నందమూరి నగర్కు అసలు మనకు కనెక్షన్ లేదు. అక్కడ ఊడక చామకాలువ దాటిన తర్వాత వాళ్ళ సొంత పొలంలో నట్ట నడి పొలంలో 3 ఎకరాలు పోతుంటే 3 ఎకరాలు వదిలిపెట్టి రోడ్డు వేసిన ఘనత ఇక్కడ ఎన్ఎండి ఫరూక్ గారికి ఉంది. అదే ఆయన 3 ఎకరాలు ఇవ్వను, నేను ఇచ్చే
వీరి పాపం ఏం చేస్తారు? అగ్ని పరీక్ష. ఇది ఎక్కడో ఏదో చలికాలంలో పెట్టే మీటింగు, హైయెస్ట్ టెంపరేచర్ నంద్యాల చాగలమర్రి అది రికార్డ్ అయింది ఈ దేశంలో. దాదాపు 45 డిగ్రీస్ 44కు టచ్ అయింది, 46. దాంట్లో ఇంత ఓపికతో మరి శ్యామ్ సుందర్ లాల్ వాళ్ళు ఆర్గనైజ్ చేసిన ఈ సభలో ఎంతో ఓపికతో ఉన్నారు అంటే ఇది ఒక అగ్ని పరీక్ష అనుకోండి. మీకు టెంపరేచరు ఉన్నా కూడా ఇది ప్రేమతో. వేరే రాజకీయ నాయకులు ఎవడన్నా పెడితే మొదటనే పోయాడు, భోజనాలు అరేంజ్ చేశాడు, ఆడపోయి పడుతురు. కానీ ఇంతసేపు ఇక్కడ ఉండడం మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ మీద, శ్యామ్ సుందర్లాల్ మీద, ఫరూక్ మీద, శబరి మీద ఉన్న ప్రేమ ఈరోజు కనపడతా ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్రం, నేనంతా ఒక 2-3 నిమిషాలు, చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఇక్కడ హెడప్ అయిపోతే దగ్గరకు వచ్చింది ఎన్నికలు. ఇంకా 13వ తేదీ పోలింగ్, మేము తిరగగలిగేది కూడా 11వ తేదీ వరకే. ఆ తర్వాత లేదంటే మొత్తం మీద 12 రోజులు మన చేతుల్లో ఉంది. ఇప్పుడు ఈరోజు శబరి గారు 7 నియోజకవర్గాల్లో ఆమె ప్రచారం చేయాల్సి ఉంది. ఫారూక్ గారు నిరంతరం ఆ ఏజ్లో I appreciate, చాలా ఆయన ఏజ్కు మించి ఈ ఎండలో మరి ఆయన ప్రచారం చేస్తున్న విధానం చాలా అప్రిషియేట్ చేయాలి. ఆయనకు దాదాపుగా 5 మంది పంచపాండవులు అనుకుంటా. ఆయన బాగానే ఈ పంచపాండవులు బ్రహ్మాండంగా వీధి వీధిన తిరుగుతున్నారు. ఈరోజు పొజిషన్ ఏమంటే ఖచ్చితంగా శిల్ప బ్రదర్లు ఆయన ఏదో ఇంతకుముందు అనుకుంటుంటే ఏదో కంపెనీలు ఎట్లా ఉండేనంటే ఏదో ఇద్దరు ముగ్గురు కలిసిన ఒకే కుటుంబం వాళ్ళు ఏదో పెట్టుకుంటుండ్రు, శేషయ్య బ్రదర్స్ అని, లేకపోతే వెంకటరామ సన్స్ అని. ఈడ శిల్ప బ్రదర్లు 2 నియోజకవర్గాలను ఆక్రమించుకొని వ్యాపారం చేస్తున్నారు. వాళ్లకు మన ఫారూక్ గారికి చాలా తేడా ఉంది, సీనియారిటీ ఉంది. అసలు ఏంటి, స్పీకర్గా కూడా పనిచేశాడు ఆయన, ఒక మంత్రిగానే కాదు. లెజిస్లేటివ్ అఫైర్స్ అంటే ఏంటి, క్యాబినెట్లో ఎట్లా డెసిషన్స్ ఉంటాయి, ఏ రకంగా ప్రజాసేవ చేసేదానికి చట్టబద్ధంగా ఏ రకంగా ఉండాలి అన్నటువంటిది ఆయనకు తెలిసినంతగా ఈ శిల్ప బ్రదర్లకు, కాటసాని బ్రదర్లకు, ఇవన్నీ కంపెనీలు, ఇవి బ్రదర్లు, ఈ కంపెనీలకు వీళ్ళకు తెలియదు. ఇది చాలా మంచి వ్యక్తి. శబరమ్మ గురించి ఇంకా నేను నా కూతుర్ను గురించి నేనే చెప్పుకుంటే ఏం డబ్బా కొట్టినట్టు ఉంటుంది. కానీ బాగా స్పీచ్ ఇవ్వగలదు పార్లమెంట్లో, ఖచ్చితంగా పార్లమెంట్లో న్యాయం చేయగలదు. ఎందుకంటే మనకు చాలా సమస్యలు ఉన్నాయి. ఈరోజు చూడండి మీరు, తీగల వంతెన, అదేదో కేబుల్ బ్రిడ్జ్, అది సంగమేశ్వరము సిద్ధేశ్వర అక్కడ ఉన్నటువంటి తెలంగాణకు మధ్యన తీగల రోడ్డు వస్తుంది ఇక్కడ. ఆ రోడ్డులో కూడా ఆదాయాలు పొందారు మన బ్రదర్లు. ఈరోజు ఆ రోడ్డు వస్తున్నప్పుడు కృష్ణా రివర్ను దాటి యువతలికి రాయలసీమలోకి రావాలని అంటే తెలంగాణ.